ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందించడానికి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, అసలు ఏం జరిగింది? మాధురి ఆత్మహత్య చేసుకోవాలనుకుందా? మరో కారణం ఉందా? ఈ ఘటనపై దువ్వాడ శ్రీనివాస్ నుంచి ఏమైనా రియాక్షన్స్ వస్తున్నాయా?
ఎస్, మొదటైతే ఇది ప్రమాదం, రోడ్డు ప్రమాదంగానే అనుకున్నారు. ఎందుకంటే పలాస సమీపంలోని లక్ష్మీపురం టోల్ టోల్గేట్ వద్ద పదహారు నెంబర్ జాతీయ రహదారిపై కొద్దిసేపటి క్రిందట అంటే మూడు గంటల పది నిమిషాలకు ఈ యొక్క ఘటన చోటు చేసుకుంది. ఈమె స్కోడా కారులో టెక్కలి నుంచి ఆమె బయలుదేరి వెళ్ళారు. మధ్యాహ్నం వరకు కూడా ఆమె టెక్కల్లోనే ఉన్నారు. నిన్నంతా కూడా శ్రీకాకుళంలో ఉన్నారు. ఈ రోజు అయితే టెక్కల్లో ఉండి టెక్కలి నుంచి ఆమె బయలుదేరుతూ వెళ్ళారు. అయితే ఇది కరెక్ట్గా ఆ టోల్ గేట్కి సమీపంలోనే, లక్ష్మీపురం టోల్ గేట్ సమీపంలోనే ఆగి ఉన్నటువంటి ఒరిస్సా రిజిస్ట్రేషన్తో ఉంది కారు. ఆ కారుని ఆగి ఉన్నటువంటి ఆ ఒరిస్సా రిజిస్ట్రేషన్ కారును ఈమె వెనక నుంచి ఢీకొట్టింది. వెంటనే ఆ కారు ఒకవైపు వెళ్ళిపోగా ఈమె ఉన్న ఈమె ప్రయాణిస్తున్నటువంటి కారు మొత్తం బోల్తా పడినటువంటి పరిస్థితి. వెంటనే ఆ హైవే పోలీస్ అంతా కూడా వెంటనే స్పందించి ఆమెని వన్ నాట్ ఎయిట్ వెహికల్లో పలాస గవర్నమెంట్ హాస్పిటల్కి ఆమెని తీసుకెళ్లారు. అయితే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాక ఆమె చెప్పిన దాన్ని బట్టి తెలిసింది ఏంటంటే అది రోడ్డు ప్రమాదం కాదు, నేను కావాలని అంటే చనిపోవాలనుకుంటున్నాను, ఈ ఉద్దేశంతోనే నేను ఢీకొట్టానని చెప్పి ఆమె స్పష్టం చేయడం జరిగింది. గత నాలుగు రోజులుగా నాలుగైదు రోజులుగా చూసుకుంటే ఇటు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ కలహాల్లో ప్రధాన కీలకమైనటువంటి వ్యక్తిగా ఈ యొక్క మాధురి ఉంది. ఈమె చుట్టే అనేక ఆరోపణలు, మాధురి ఎవరు, ఆమె వెళ్ళిపోవాలి ఇంటి నుంచి అని చెప్పి ఓవైపు దువ్వాడ శ్రీనివాస్ భార్య, ఆమె పిల్లలు, భార్య వాళ్ళ పిల్లలు దువ్వాడ శ్రీనివాస్ ఇంటి వద్ద ధర్నా చేస్తున్నారు, నిరసన చేపడుతున్నారు. మరోవైపు ఈ ఘటన జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే ఈ యొక్క ఘటన కూడా చోటు చేసుకుంది. ప్రస్తుతం అయితే దువ్వాడ శ్రీనివాస్ తన నివాసం టెక్కల్లో తన నివాసం వద్దే ఉన్నారు. అక్కడే వాణి కూడా, వాణి వాళ్ళ పిల్లలు కూడా ఇంకా నిరసన దీక్షలో ఉన్నటువంటి పరిస్థితి. ఈలోగా ఈ యొక్క ఘటన అయితే జరిగింది. గత నాలుగు రోజులుగా కూడా ఇది చాలా హాట్ టాపిక్గా ఉంది. మొత్తం స్టేట్ అంతా కూడా పెద్ద చర్చనీయాంశం అవుతున్నటువంటి పరిస్థితి. ఈ మధ్యకాలంలో మన TV9 ముందుకు కూడా ఆమె రా మాధురి వచ్చింది. నేను మాధురి చాలా ధైర్యంగానే మాట్లాడింది, మేము కలిసి ఉంటున్నామని చెప్పి, మాదో ఫ్రెండ్లీ రిలేషన్షిప్ అని చెప్పి ఆమె చెప్పినటువంటి పరిస్థితి. అదేవిధంగా అదే సందర్భంలో ఆమె చెప్తూ ఇప్పటికైనా అంటే దువ్వాడ వాణికి ఏమైనా ఇష్యూ ఉంటే అది వాళ్ళ ఆ ఇష్యూకి సంబంధించి ఆమె వాళ్ళ భర్తతో డీల్ చేసుకోవాలి తప్పితే నన్ను బజార్ కీడిస్తే బాగోదని చెప్పి ఆమె వార్నింగ్ ఇవ్వటం కూడా జరిగింది. ఈసారి కనుక మళ్ళీ నా ప్రస్తావన తెచ్చినా, నాపై చెడు ఆరోపణలు చేసినా నేను చట్టపరంగా ఫైట్ చేస్తానని చెప్పడంతో పాటు ఈసారి కనుక ఆమె నాపై ఆరోపణలు చేస్తే సూసైడ్ చేసుకుంటాను, దానికి దువ్వాడ వాణి కారణమని కూడా ఆమె ఇంటర్వ్యూలో స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే ఈరోజు అన్నట్టుగానే ఈరోజు ఈ యొక్క ఘటన చోటు చేసుకుంది.
క్రాంతి, ఏంటంట?
అయితే మొదటగా దీన్ని ప్రమాదంగానే భావించినప్పటికీ కూడా తర్వాత మాత్రం ఆమె చెప్పిన దాన్ని బట్టి కావాలనే ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డానని చెప్పి ఆమె చెప్తున్నారు. ఇప్పటికీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో ఆమె చికిత్సకైతే కోఆపరేట్ చేయటం లేదు, నాకు ఎటువంటి చికిత్స వద్దు, నేను చనిపోతాను, చనిపోవాలని ఉంది అని చెప్పి ఆమె చెప్తున్నటువంటి పరిస్థితి. అటు హాస్పిటల్ డాక్టర్స్, వైద్య సిబ్బంది ఆమెకి కౌన్సిలింగ్ చేస్తున్నారు, చికిత్సకు సహకరించాలని కోరుతున్నారు ఆమెకి. అదే సందర్భంలో ఆమె ఒకవేళ మీరు చికిత్స అందించినా సరే నేను చనిపోతానని కూడా ఆమె హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి. నాపైన నా పిల్లలపైన చేస్తున్నటువంటి ట్రోల్స్ నేను తట్టుకోలేకపోతున్నాను, ఆమె చేస్తున్న ఆరోపణలు వెంటనే ఆపాలి, పోలీసులు దువ్వాడ వాణిని అరెస్ట్ చేయాలని చెప్పి ప్రధానంగా ఆమె డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి.
ఎస్ శ్రీనివాస్, మరి కారు ప్రమాదం తానే చేశానని మాధురి ఒప్పుకున్న పరిస్థితి, ఏం జరిగింది అసలు, పోలీసులు ఏం చెప్తున్నారు దీనిపై?
మొత్తంగా చూస్తే ఇది ప్రమాదం అయితే మాత్రం కారు మొత్తం కూడా హైవేలో బోల్తా పడినటువంటి పరిస్థితి. పోలీసులు అయితే ఇంతవరకు రెస్పాండ్ లేదు. అంటే అక్కడికి ఘటనకి హైవే పోలీసులు అయితే మొత్తం వెంటనే చేరుకోవడం జరిగింది. ఆమెని వన్ నాట్ ఎయిట్ వెహికల్లో పలాసకు ఇమీడియట్గా చికిత్స కోసం తరలించినటువంటి పరిస్థితి. అయితే ప్రధానంగా మనం అందరం చూస్తున్నాం, గత ఐదు రోజులుగా కూడా ఈ యొక్క ఎపిసోడ్ అనేటువంటిది చాలా హాట్గా ఉంది. ఆమె అదేవిధంగా అటు దువ్వాడ శ్రీనివాస్ కూడా స్పష్టంగా చెప్పారు, మేము కలిసి ఉంటున్నామని చెప్పి చెప్తున్నారు. అయితే ఆ వివాహేతర సంబంధం మాధురి దువ్వాడ శ్రీనివాస్తో వివాహేతర సంబంధం నెరుపుతున్నారు. మాకు నాకు విడాకులు కూడా ఇవ్వలేదు, పిల్లలు పెళ్ళిడికి వచ్చిన ఒక అమ్మాయికి పెళ్ళయింది, ఇంకో అమ్మాయి పెళ్ళిడికి వచ్చిన అమ్మాయి కూడా ఉంది. ఈ నేపథ్యంలో మేము తలెత్తుకు తిరగలేకపోతున్నామని చెప్తూ చెప్పి గత నాలుగైదు రోజులుగా దువ్వాడ వాణి ఆమె కుమార్తెలు ఆందోళన చేస్తున్నారు. మొన్న ఇంట్లోకి చొరబడేందుకు కూడా ప్రయత్నించారు. కట్టెలతో గేట్లు కూడా దువ్వాడ శ్రీనివాస్ నివాసం ఉంటున్నటువంటి గేట్లను కూడా కట్ చేసి లోపలికి వెళ్ళి ప్రస్తుతం అక్కడే నిరసన బాట చే నిరసన చేపడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఆమె కూడా ఒకటే చెప్తున్నారు, మేము ఇది ఒక ఇల్లీగల్ అఫైర్ వీళ్ళది, వీళ్ళకి ఎటువంటి చట్టబద్ధత లేదు వీళ్ళది, వీళ్ళ వివాహానికి సంబంధించి. ఎందుకంటే నాకు వివాహం అయినాయి, నాకు విడాకులు కూడా ఇవ్వలేదు. అదేవిధంగా మాధురికి కూడా వివాహం అయింది, ఆమె కూడా భర్త నుంచి విడాకులు తీసుకోలేదు. పైగా ఆమెకు ముగ్గురు కుమార్తెలు కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆమె వచ్చి దువ్వాడ శ్రీనివాస్తో ఏ విధంగా ఉంటుంది అనేది ఆమె నిలదీస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఆమె అక్కడ ఆందోళన కూడా చేపడుతుంది. మొత్తంగా చూస్తే ఎపిసోడ్ మొత్తం కూడా ట్విస్టుల మీద ట్విస్టులు, రోజుకో మలుపు తిరుగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది.